పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశం నుండి పాకిస్తాన్ ప్రత్యేక దేశంగా విభజించబడింది.
అయితే జమ్మూ కాశ్మీర్ అటు పాకిస్తాన్ లోను ఇటు ఇండియాలోనూ కలవలేదు. ఎందుకంటే జమ్మూ కాశ్మీర్ రాజు హరి సింగ్ స్వతంత్రంగా ఉండాలని నిర్ణయించుకున్నారు. అయితే పాకిస్తాన్ జమ్మూ కాశ్మీర్ ని పాకిస్తాన్ లో కలిపేసుకుందాం అనుకుంది. కాశ్మీర్ ను ఆక్రమించేందుకు పాకిస్తాన్ యుద్ధం ప్రారంభించింది. ఈ విషయం తెలుసుకున్న కాశ్మీర్ రాజు భారత్ యొక్క సహాయం కోరాడు. భారతదేశం సహాయం చేసింది. అప్పటికే పాకిస్తాన్ జమ్మూ కాశ్మీర్లోని కొంత భాగాన్ని ఆక్రమించింది. దాన్నే ఆజాద్ కాశ్మీర్ అని పిలుస్తారు. ఇక రాజు హరి సింగ్ జమ్మూ కాశ్మీర్ ని భారతదేశంతో విలీనం చేశారు. అయితే జమ్మూ కాశ్మీర్ ని భారత్ లో కలిపేందుకు కొన్ని నిబంధనలు అనేవి జరిగాయి. అదేమిటంటే ఆర్టికల్ మూడు వందల డెబ్బై జమ్మూ కాశ్మీర్ కు ప్రత్యేక రాష్ట్ర హోదాను కల్పించింది. అప్పటి ప్రధానమంత్రి ఆ నిబంధనలు అన్నిటికీ అంగీకరించారు. కానీ బిఆర్ అంబేద్కర్ తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఆ తరువాత ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా కాశ్మీర్ విషయాన్ని ఒక కొలికి తీసుకురాలేకపోయింది. కానీ మోడీ గారి ప్రభుత్వం ఆ విషయానికి చెక్ పెట్టింది. రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ఐదో తారీఖున పార్లమెంట్లో ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేస్తున్నట్టుగా ప్రకటించారు. విజయవంతంగా ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసి జమ్మూ కాశ్మీర్ని జమ్మూ కాశ్మీర్ ఇండియాగా ప్రకటించారు. మోడీ ప్రభుత్వం ఇంత పెద్ద ప్రాబ్లాన్ని చాలా సింపుల్ గా డీల్ చేశారు. గతంలో ఉన్న ఏ ప్రభుత్వం ఈ విషయాన్ని టచ్ చేయాలన్నా భయపడ్డాయి. కానీ మోడీ గారు కాశ్మీరు లోయల్లో ఇండియన్ పతాకాన్ని ఎగరేశారు. I'm so proud of you. జై భారత్, జై హింద్.